దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అయితే దేవుడు ఈరోజు మనకి ఇచ్చేటువంటి వాగ్దానము ధ్యానం చేసుకుందాము. సామెతలు 3వ అధ్యాయము 33వ వచనం. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఆమేన్, హల్లెలూయా. భక్తిహీనులు ఏం చేస్తారంటే ఆయన భక్తిహీనంగా ఉండొద్దు, భక్తిని చేయాలి. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వస్తుంది. మనం మొదటిగా భక్తిని మనము అనుసరించాలి, భక్తి చేయాలి. భక్తిహీనంగా ఉండవద్దు. భక్తిహీనత మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఆశీర్వాదము దేవుని యొక్క చేసేటప్పుడు ఏ పని చేసినా సమృద్ధిగా చేయాలి, దీవెనకరంగా చేయాలి. మరి అది ఆలోచించకుండా దేవుని నిమిత్తం మనం ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే అది ఆశీర్వాదం కనుక. భక్తిహీనులు ఏం చేస్తారంటే చేయాలన్నా చేయకూడదు, చేస్తే ఏమొస్తుంది, చేయకపోతే ఏమొస్తుంది అనేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మహాకృప, మహాశక్తి, మహాభిషేకం మనకు తోడై ఉండాలి. తోడై ఉండాలి అంటే మనం భక్తిహీనపు భక్తిని చేయకూడదు, భక్తిహీనంగా భక్తి చేయకూడదు. ఎందుకు చూడండి, చాలామంది కష్టాలు వచ్చినప్పుడు భక్తి అంతా చూపిస్తూ ఉంటారు. కష్టాలు లేనప్పుడు భక్తి ఉండదు, ఏముండదు. ఎన్నిసార్లు దేవుడు పిలిచినా కూడా ఆ పిలుపుకి లోబడినటువంటి వారు చాలామంది ఉంటారు. కానీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు చూడండి ఇక్కడ, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మీరందరూ మరి నీతిమంతులుగా ఆశీర్వదించబడాలని దేవుని యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆనందము, సంతోషము, ఆశీర్వాదమే కోరుతుంటాడు. ఆయన మిమ్మల్ని దీవించాలని వేడుకుంటూ ఉంటాడు. కాబట్టి దేవుని మహిమ ఎప్పుడు మనం పొందుకునే వారంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగుటట్టుగా ప్రార్థన చేసుకుందాం. మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం. ప్రభా, ప్రతి గృహాన్ని దర్శించండి. భక్తిహీనంగా ఉన్నటువంటి వారిని భక్తిని అనుసరించి నడుచుకునే కుటుంబంను ఆశీర్వదిస్తారని నువ్వు సెలవిచ్చావు ప్రభా. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న మనుషుల దయతో, దేవుని దయతో వర్ధిల్లింపచేసి దీవించండి ప్రభా. అలాగే యెరూషలేము ఒక పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అలాగే రాజుల కొరకు, అధికారుల కొరకు, లీడర్ల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదలున్నారు, రైతులు ఉన్నారు, వర్షాలకి ఆయన నష్టపోయిన వారిని దీవించండి ప్రభా. వారికి కూడా తగిన సహాయం అందజేయడానికి సహాయం చేయండి. అలాగే నా తండ్రి, ఇంకా సేవకులు సేవకురాల మీద మీ ఆత్మ ఉంచండి. ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నారు వారి మీద నీ హస్తముంచి నీ మహిమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. త్రోవలు ఏ విధమైనటువంటి శోధనలు రాకుండా సహాయం చేయండి ప్రభా. మీ కృప, మీ ఆదరణ చూపించి మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని నా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.